రైతులు ఎదుర్కొంటున్న యూరియా కొరతను పరిష్కరించాలని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు జిల్లా వ్యవసాయ అధికారికి వినతిపత్రం అందజేశారు. బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జిల్లా వ్యవసాయ అధికారికి రైతులు ఎదుర్కొంటున్న యూరియా కొరతను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి నాయకత్వంలో జిల్లా వ్యవసాయ అధికారికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు బస్తా యూరియా 266 రూపాయలకే అందజేయాలని, బ్లాక్ మార్కెట్కు తరలించి రైతులకు అధిక ధరలకు విక్రయించే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గుండా నవీన్ రెడ్డి, నల్గొండ మండల బీజేపీ అధ్యక్షులు భోగరి అనిల్ కుమార్, కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జిల్లా కార్యాలయ కార్యదర్శి మంగిలిపల్లి కిషన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుత వానాకాలం సీజన్లో రైతులకు సరిపడా యూరియాను అందించాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా గత జూన్ నెలలోనే జిల్లా అధికారులకు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ అంచనాలు వేయటంలో పూర్తిగా కూడా వైఫల్యం చెందిండ్రు. ప్రతి సంవత్సరం ఇచ్చేంత కాకుండా ఈ సంవత్సరం తక్కువ అంచనాలు వేయటం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు కేంద్ర ప్రభుత్వాన్ని పంపినటువంటి అంచనాలకు ఎక్కువగా ఈరోజు రాష్ట్రంలో ఇప్పటి వరకు 12 లక్షల ఎల్ఎంటీ ల్యాక్స్ యొక్క మెట్రిక్ టన్స్ను 12 లక్షల మెట్రిక్ టన్నులు ఈ యొక్క రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మీరు పంపింది 9,80,000 కావాలని అడిగినరు. అందులో 2,80,000 యొక్క మెట్రిక్ టన్నుల యొక్క యూరియా గత యాసింగ్ సీజన్ మిగిలి ఉన్నది. మీరు పూర్తిగా కూడా ఈ ప్రభుత్వంకు ఒక ముందు చూపు లేదు. అసలు ఈ రైతుల మీద ఏమాత్రం శ్రద్ధ లేదు ప్రభుత్వానికి. అసలు ఈ రాష్ట్రంలో ఎంత ఓరి వేస్తున్నారు, ఎంత పత్తి వేస్తున్నారు, ఎంత మొక్కజొన్న వేస్తున్నారు, ఏ పంటకి ఎంత యూరియా అవసరం అనేటువంటి అంచనాలు వేయటంలో ఈ యొక్క రాష్ట్రంలో పూర్తిగా కూడా అంచనాలు తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడంలో పూర్తిగా వ్యవసాయ శాఖ మాత్యులు, వ్యవసాయ శాఖ పూర్తిగా వైఫల్యం చెందింది. వచ్చినటువంటి యూరియాను కూడా 266 రూపాయలకి ఎంఆర్పి రేటుకి విక్రయించాలి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతు బాంధవుడు, రైతులకు మరి అత్యంత పూర్తిగా కూడా అగ్వ ధరకు ఇచ్చే విధంగా పూర్తిగా 260 రూపాయలకే తక్కువ చౌకగా ఇచ్చే విధంగా నరేంద్ర మోడీ గారు ఇస్తుంటే 2,100 రూపాయలకు పైగా 50 కేజీల బస్తాకైతే కేంద్ర ప్రభుత్వమే భరిస్తూ ఉన్నది, సబ్సిడీ భరిస్తూ ఉన్నది. నరేంద్ర మోడీ గారు రైతుల యొక్క మేలు కోసము రైతులకు ఉపయోగపడే విధంగా 266 రూపాయలకి ఎంఆర్పి రేటు చొప్పున మాత్రమే రైతులకు యూరియా బస్తాను విక్రయించాలని ధర నిర్ణయం చేస్తే మరి ఇక్కడికి పంపిస్తే పూర్తిగా కూడా ఈ రాష్ట్రంలో ఇప్పుడు పక్కన ఉన్నటువంటి ఎక్కడ ఇప్పుడు మా పక్కనే రైతులు వచ్చినారు, 500 రూపాయలకు నేను కొన్నారట, 450 రూపాయలు. మరి అధికారులు ఏం చేస్తున్నారు? ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఉండబడినటువంటి రైతుల యొక్క ఓట్లు వేసుకొని గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ, ఇద్దరు ఎంపీలు కానీ పూర్తిగా కూడా రైతుల యొక్క ప్రయోజనాలు ఈరోజు తుంగలో తొక్కిండ్రు. మేము 15 రోజులు టైం ఇస్తున్న ఈ యొక్క ప్రభుత్వానికి, జిల్లా యంత్రాంగానికి, ఎవరైతే అక్రమంగా మరి ఎక్కువ ధరలకు విక్రయించారో వాళ్ళకు పూర్తిగా కూడా లైసెన్సులు రద్దు చేయాలి. మేము సోమవారం నుంచి పూర్తిగా కూడా ఉద్యమం బాట పడతా ఉన్నాం. ఈరోజు కేవలం కూడా అధికారులకు కలిసి చెప్పడం కోసం వచ్చినాం. ఇక నుంచి అయినా కూడా పూర్తిగా కూడా అందుబాటులో తీసుకొచ్చి మరి రైతులకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చేయాలి. ఎక్కువ ధరకు అమ్మినటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నల్లగొండ జిల్లాలో ఎక్కడ చూసినా కానీ రైతులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ఆధార్ కార్డులు చేతిలో పట్టుకొని మన ఫర్టిలైజర్ షాపుల వద్ద లైన్లు కట్టుకుంటూ, యూరియా సెంటర్ల వద్ద లైన్ కట్టుకుంటూ యూరియా కోసం పడిగాపులు కాస్తున్నటువంటి దుస్థితి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం మనకు కల్పించింది. 2022 సంవత్సరం నుండి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం వార్షిక అంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి ఏదైతే కావాలనో ఆ యొక్క అవగాహన ప్రణాళిక లేకపోవడం ద్వారా ఈ యొక్క యూరియా కొరత ఏర్పడింది అనేది కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఈ యొక్క యూరియాని కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ద్వారా సప్లై చేస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో కలిసి, వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి ఏ సీజన్లో ఎంత ఒక సుమారు మన తెలంగాణ రాష్ట్రంలో 9.80 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటుంది. కానీ ఆ యొక్క అంచనాలను కరెక్ట్గా వేయకుండా కేంద్ర ప్రభుత్వానికి సకాలంలో పంపడంలో విఫలమైనందుకు యూరియా సరఫరాలు ఇక్కడ వచ్చిన యూరియాను కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్లు ఆ పక్కదారి పట్టిస్తున్నటువంటి చరిత్ర కూడా మనం చూసినాం. కానీ కేంద్ర ప్రభుత్వం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతుల పక్షపాతిగా సుమారు 2000 రూపాయలు ఒక బస్తా మీద యూరియాకు సబ్సిడీ అందించి మనకు ఇక్కడ రైతులకు అందించినటువంటి యూరియాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దళారులుగా మారి ఈ యూరియాను కూడా అమ్ముకొని ఈ యొక్క సొమ్ములు చేసుకుంటున్నటువంటి చరిత్ర ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా రైతులకు సకాలంలో స్పందించి ఈ యొక్క వ్యవసాయ అధికారులు సమన్వయం చేసుకొని యూరియాని రైతులకు అందియాల్సిందిగా భారతీయ జనతా పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.